Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో కొత్త ఎన్నికల వరాలను అయితే కనుక ప్రకటించబోతున్నారు. సో పథకాలను అయితే కనుక భారీగా పెంపు అయితే చేయబోతున్నారు. ఈ ఎన్నికలకు ముందుగానే ఈ యొక్క ఎన్నికల వరాల జల్లును అయితే కనుక ప్రకటించబోతున్నారు. సో ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదలైతే చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది అయితే కనుక ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకు కొత్త ఎన్నికల వరాల జల్లునైతే కనుక ప్రకటించడం జరుగుతోంది. అందులో భాగంగానే మనకేంటంటే కనుక డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీ, రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ, అలాగే మనకు వైఎస్ఆర్ చేయూత, అలాగే మనకు మహిళలకు సంబంధించి, తల్లులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, అలాగే మనకు పెన్షన్ల పెంపుకు సంబంధించి కొత్త అప్డేట్స్ అయితే కనుక రానున్నాయన్నమాట. వీటన్నింటినీ మనకు భారీగా పెంపు అయితే చేయనున్నారు. సో మనకు ఏపీలో చూసుకుంటే navaratanalu అయితే కనుక అమలు చేయడం జరుగుతుంది. సో navaratanalu సంక్షేమ పథకాల కింద అయితే కనుక వివిధ పథకాల ద్వారా మనకు మహిళలకు, రైతులకు, తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి, అలాగే విద్యార్థులకు అయితే కనుక డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో మనకు ఈ ఎన్నికలు అయితే రాబోతున్నాయి కదా. సో ఏప్రిల్ అసెంబ్లీ ఎన్నికలు అయితే కనుక జరగబోతున్నాయి. అంతకంటే ముందుగా మనకు ఎన్నికల మేనిఫెస్టోలను కూడా అయితే విడుదల చేయబోతున్నారు. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చేసి మనకు ముఖ్యంగా వివిధ కొత్త పథకాలను అయితే కనుక మనకు ప్రవేశపెట్టబోతున్నారనమాట. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న పథకాల డబ్బుల్ని కూడా అయితే కనుక పెంపు అయితే చేయనున్నారని చెప్పి ఒక ఉన్నత అధికార వర్గాల నుంచి అయితే కనుక ఈ న్యూస్ అయితే కనుక రావడం జరిగింది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు ప్రస్తుతం పెన్షన్ల పెంపు చూసుకున్నట్లయితే కనుక ఏపీలో మనకు ysr pension kanuka పథకం ద్వారా ప్రస్తుతం మూడు వేల రూపాయల పెన్షన్లు అయితే ఇస్తున్నారనమాట. దీన్ని నాలుగు వేల రూపాయలకు పెంపు చేయాలి అని ఆలోచనలో ఉన్నట్లయితే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే మనకు గత ఎలక్షన్స్లో చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో నుంచి మనకు రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ మూడు వేల రూపాయలు పెన్షన్ అయితే చేశారు కదా. ఇప్పుడు కూడా నాలుగు వేల రూపాయలు పెంపు అయితే చేయనున్నట్లయితే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో దాన్ని మనకు ఏ విధంగా పెంపు చేస్తారు, సో నాలుగు వేలు ఒకవేళ ఇస్తారా లేకపోతే ఏమన్నా ఇంకా ఎక్కువ అమౌంట్ ఇచ్చే అవకాశం ఉందా అనేది అయితే కనుక మనకు మేనిఫెస్టోలో అయితే తెలిసే అవకాశం అయితే ఉంది. ఇక అంతేకాకుండా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా కీలక అప్డేట్ అయితే రానుంది. సో ఆల్రెడీ రైతులకి ఏంటంటే కనుక మనకు లక్షలోపు రుణం తీసుకొని తీసుకున్న రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లించే వాళ్ళకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ పథకాన్ని కూడా అమలైతే చేస్తున్నారు. సో అంతేకాకుండా సున్నా వడ్డీ పంట రుణాలను అయితే ఇస్తున్నారు. అందులో భాగంగానే మనకేంటంటే కనుక ఈ రైతులకు రుణమాఫీ చేయాలి అని చెప్పేసి కూడా ఒక ప్రతిపాదన ఉన్నట్లయితే కనుక న్యూస్ రావడం జరిగింది. అది మనకు యాభై వేలు చేస్తారా, లక్ష చేస్తారా, లేకపోతే రెండు లక్షలు చేస్తారా, ఎంత అనేది అయితే కనుక మనకు ఈ యొక్క మేనిఫెస్టోలో విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక వీటితో పాటు ఏంటంటే కనుక మనకు విద్యార్థులకు చూసుకుంటే కనుక ముఖ్యంగా ఏపీలో జగనన్న అమ్మఒడి పథకం ద్వారా, జగనన్న విద్యా దీవెన, తర్వాత vasathi deevena పథకాల ద్వారా కూడా ఆ యొక్క విద్యార్థుల తలల బ్యాంక్ ఖాతాల్లోకైతే జమ చేస్తున్నారు. ప్రస్తుతం మనకు అమ్మఒడి పథకం చూసుకుంటే కనుక పదమూడు వేల రూపాయల వరకు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఒక డబ్బుల్ని కూడా పెంచే ఆలోచనలో ఉన్నట్లయితే కనుక తెలియజేయడం జరిగిందనమాట. సో ఎంత పెంపు చేస్తారనేది అయితే ఇంకా క్లారిటీ అయితే రాలేదు. సో ప్రస్తుతం మనకు స్టార్టింగ్లో పదిహేను వేలు జమ చేసేవారు, ఇప్పుడు పదమూడు వేలు జమ చేస్తున్నారు. సో దీన్ని ఎంత పెంపు చేస్తారు, లేకపోతే దీనికి సంబంధించి కూడా మళ్ళీ మనకు కొత్త అప్డేట్ అయితే కనుక వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక విద్యా దీవెన అండ్ వసతి దీవెన పథకాలను కూడా అయితే కనుక మనకు ఆల్రెడీ అమలు చేస్తున్నారు కాబట్టి ఇలాగే విద్యార్థులకు సంబంధించి, విద్యార్థుల తల్లులకు సంబంధించి కొత్త పథకాలను విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మహిళలకు చూసుకుంటే వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తము, కాపు నేస్తము, అలాగే మనకు వైఎస్ఆర్ వాహన మిత్ర, ఇంకా వివిధ సంక్షేమ పథకాలు అయితే కనుక అమల్లో ఉన్నాయన్నమాట. వీటన్నిటికి సంబంధించి కూడా మనకు డబ్బులు పెంపు చేసే అవకాశం అయితే ఉంది. సో చేయూత చూసుకుంటే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇస్తున్నారు, ఇది కూడా పెంపు చేయొచ్చు. కాపు నేస్తం చూసుకుంటే పదిహేను వేలు ఇస్తున్నారు, ఇది కూడా పెంచే అవకాశం అయితే ఉంది. సో మనకేంటంటే ఇప్పుడు navaratanalu కింద సంక్షేమ పథకాల డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు కదా. సో అలాగే మళ్ళీ మనకేంటంటే కనుక ఎన్నికల మేనిఫెస్టోలో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు పెంచే అవకాశం ఉంది. అలాగే వీటి ప్లేస్లో కొత్త పథకాలను అనౌన్స్ చేసే అవకాశం కూడా ఉందన్నమాట. సో అన్ని వర్గాల వారికి అందరికీ సంక్షేమ ఫలాలు అందాలనే యోచనలో అయితే కనుక ఉన్నట్లు తెలుస్తోందనమాట. సో కొత్త పథకాలు మళ్ళీ మనకు అమలయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో దాన్ని అనౌన్స్మెంట్ అనేది అయితే కనుక ఈ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. సో మనకు మార్చి పదో తేదీన ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదల చేయబోతున్నారు కాబట్టి ఆ రోజు మనకు క్లారిటీగా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.